ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాజకీయ పూర్వ వైభవానికి సానుకూల పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గ్రామ గ్రామంలో సోమిరెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అధికార పక్షమైన విపక్షమైన నేను ప్రజల పక్షానే అంటున్న సోమిరెడ్డితో మా CMD news chairman Madhubabu face to face.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు చిన్న చెరుకులో ప్రచారం నిర్వహిస్తున్నారు. మనతో మాట్లాడేందుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు చిన్న చెరుకులో మీరు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది స్పందన?
బ్రహ్మాండంగా ఉంది. ఒక చిన్న చెరుకురు కాదు, 117 పంచాయతీల్లో ఏ ఊరికి వెళ్ళినా ఏ వేదిక వెళ్ళినా ఒక ప్రభంజనం, ఒక తిరుగుబాటు. ఎలక్షన్ సర్వేపల్లిలో జనం చేస్తున్నారు మాకంటే. ఎందుకంటే వాళ్ళు చేసిన దుర్మార్గాలన్నిటికీ ఉగ్గబట్టి వెయిట్ చేశారు. ఇప్పుడు కట్టలు తెంచుకొని బయట వచ్చారు. బ్రహ్మాండంగా జరుగుతుంది.
సార్, ప్రజలు ఓటేసేందుకు కొంచెం భయభ్రాంతుల్లో ఉన్నారు, భయంగా ఉన్నారు. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కువగా వైసీపీ నాయకులు చూసి భయపడుతున్నారు. రేపు ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుంది.
100% ఓట్లు జరుగుతాయి, ఓటింగ్ శాతం పెరగద్ది, జనం కూడా ఒక లెసన్ టీచ్ చేస్తారు. రాష్ట్రంలో దుర్మార్గాలు, దోపిడీలు, హరాస్మెంటు, పోలీసులను వాడుకొని క్రిమినల్ కేసులు పెట్టడం, వీటన్నిటికీ ప్రజలు తిరుగుబాటు చేస్తే సర్వేపల్లిలో రేపొచ్చే ఫలితంలాగా ఉంటుంది అనేది ఒక సందేశం ఇవ్వబోతున్నారు.
సార్, ఇక్కడ ఈ నియోజకవర్గంలో భారీగా లిక్కర్ దొరుకుతుంది. దీని మీద మీరు ఎలాంటి స్పందన?
ఆయనకేముంది అలవాటే. కాకాని గోవర్ధన్ రెడ్డి 2014లో గోవా నుంచి మద్యం తెచ్చాడు, కల్తీ మద్యం. పిడతపల్లిలో 5 మంది, మర్రిపల్లిలో 2, 7 మంది చనిపోయినారు. ఎక్సైజ్ ఒక మాట చెప్పింది డిపార్ట్మెంట్, ఆ రోజు డిప్యూటీ కమిషనర్ ఎక్సైజ్, ఒక బాటిల్ తాగితే బాగలేకుండా వస్తుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది. 2 తాగితే పక్షవాతం వస్తుంది, 3 తాగితే చనిపోతాడని చెప్పారు. టెస్ట్ చేయించి చెప్పారు. అట్లే 7 మంది చనిపోయినారు. ఈయన 4 కేసుల్లో ఉన్నాడు, అన్నీ పోయి బెయిల్ తెచ్చుకున్నాడు, అన్ని కేసుల్లో పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. వాళ్ళేమో జైలుకి పోయి ఈయనకి మందు సప్లై చేసిన అప్పు తమిళనాడు అతను ఈయన కేసులో అరెస్ట్ అయ్యి గోవర్ధన్ రెడ్డి కేసులో జైల్లో చనిపోయినాడు. సో ఆయనకి ఎవరు చచ్చినా ఆయనకి ఏం ఇబ్బందులు. ఇప్పుడు మళ్ళీ 6,300 బాటిల్స్ తెచ్చాడు. 15 మంది అరెస్ట్ అయ్యి జైలుకి పోయారు. 15 మంది. ఈయన స్వార్థం కోసం ఎవరినైనా తాకట్టు పెడతాడు.
సార్, చంద్రబాబు నాయుడు గారేమో సూపర్ 6 పథకాలు అనౌన్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారేమో ఆ సూపర్ 6 పథకాలు అమలు చేయాలంటే ఎవరి వల్ల కాదు, దాన్ని అమలు చేయాలంటే చాలా బడ్జెట్ కావాలి, ఇవన్నీ మోసపు మాటలు చెప్తున్నారు, జనాలు నమ్మిస్తున్నారని చెప్తున్నారు. దీనిపై మీరు?
నేను ఒకటి అడుగుతా జగన్మోహన్ రెడ్డి, 2019 ప్రచారంలో ఏం చెప్పావు నువ్వు? 45 ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నావు, మందు అనేది లేకుండా చేసి 24లో ఓట్లాడతానని చెప్పావు, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానన్నావు, ఆఖరికి పెట్రోల్ డీజిల్ కూడా తగ్గించేస్తానన్నావు. దీంట్లో ఏ ఒక్కటన్నా నిజముందా? నీకు అలవాటు అది. కానీ మాది మొదటి నుంచి మాకు డెవలప్మెంట్ ఓ పక్కన ఈక్వల్గా రెండు కళ్ళు, డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్. మాకు బాబు గారు వస్తే ఒక రాజధాని వస్తుంది, రాజధాని వస్తే పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుద్ది. సో వెల్ఫేర్ కూడా మనం అమలు చేసే అవకాశం ఉంటుంది. నీ వల్ల ఏమిటి, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. నీకు చంద్రబాబు నాయుడికి తేడాది.
అలాగే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసిన ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు వస్తే పెట్టుబడులు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, చిన్న చెరుకూరు నుండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.